అంటే we know చాలామందికి తెలుసు, నా చిన్నప్పుడు కొన్ని ఫిలిమ్స్ నాకు చాలా ఫేవరెట్ మూవీస్ ఉన్నాయి. లైక్ రాజేంద్ర ప్రసాద్ గారితో కాంబినేషన్లు కానివ్వండి, చిరంజీవి గారితో పడిన కొన్ని సినిమాల కాంబినేషన్లు కానివ్వండి, ఇలాంటి చాలా మూవీస్, సీరియల్స్, what not అన్నీ ఒక్కసారి చుట్టేశారు. సార్ ఏమనిపిస్తుంది ఒక్కసారి వన్స్ లుక్ బ్యాక్ చూసుకుంటే?
యా, ఒక్కొక్క అంటే ఇది ప్రతిరోజు నేను నన్ను విశ్లేషించుకుంటూ ఉంటాను. చాలా ఆనందం ఉంది డెఫినెట్గా. I feel so happy. ఎందుకంటే ఆ, నా పాత సినిమాల్లో మీరు చూసుండేవారు, చీపురు పుల్లలాగా ఉండేవాడిని. సో ఆ రోజుల్లో అందరూ నాకు ప్లస్ మార్కులు అన్ని విషయాల్లో ఇచ్చినా కూడా పర్సనాలిటీ విషయంలో మాత్రం వెరీ బ్యాడ్ పర్సనాలిటీ, దానికి కొంచెం ఒళ్ళు పెంచాలి ఒళ్ళు. సో అది ఎప్పుడు నాకు బాగా ఇబ్బంది పెట్టేది. సో అది తలుచుకుంటే అసలు ఇంత సుదీర్ఘమైన ప్రయాణం ఉంటుందా అన్నది ఎప్పుడు నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది. బట్ అమ్మా నాన్న ఆశీస్సులు, భగవంతుడు ఆశీస్సులు, మీలాంటి వాళ్ళ అభిమానం అనండి, ప్రేమనండి, ఆప్యాయతనండి, ఇప్పటి వరకు రాణిస్తూనే ఉంది.